ఓం శ్రీ మాత్రే నమః. 2025 పూర్తి అయ్యేలోపు కర్కాటక రాశి వారికి రాజయోగం పట్టబోతోంది. గతంలో పడిన కష్టాల నుండి విముక్తి, ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు కర్కాటక రాశి వారికి ఏ విధమైన రాజయోగం పట్టబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి పరిణామాలు అనేవి వీరు చూడబోతున్నారు, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. అలాగే చరరాశి అనగా వీరి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఈ రాశి వారు కూడా అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు అనేవి ఈ రాశి వారు అధికంగానే కలిగి ఉంటారు. వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ అనేది సమయంలో రాబోతుంది. మిశ్రమ వాతావరణం ఉంటుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. కొన్ని సమయాల్లో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. నవగ్రహ శ్లోకం చదవాలి, మీకు మేలు జరుగుతుంది. కాలం మిశ్రమంగా ఉంటుంది. ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి అనేది ఉంటుంది, కానీ క్రమంగా సమతుల్యత వస్తుంది. ఉద్యోగంలో ఓర్పు అవసరం. వ్యాపారంలో కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడి కుటుంబ సభ్యుల విషయాల్లో పెద్దగా సూచనలు పాటించకండి. మౌనంగా ఉండడం మేలు చేస్తుంది. నవగ్రహ ధ్యానం విఘ్నాలను కూడా తొలగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. కర్కాటక రాశి వారికి 2025 పూర్తి అయ్యే లోపుగా మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. అసలు మీరు గతంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి ఖచ్చితమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తిగా చూస్తారని చెప్పాలి. వీరికి ఆదాయం అనేది అధికంగా పెరుగుతుంది. కెరియర్ పరంగా మంచి అవకాశాలు కూడా వస్తాయి.
ఈ రాశి వారికి కుటుంబ శుభకార్యాల్లో జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అంతర్గత బలం, సంబంధాలు మరియు వ్యక్తిగత వృద్ధిపైన ఈ ఏడాది అయితే మీరు ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే అష్టమ శని ప్రభావం అనేది తగ్గుతుంది. దీని వలన మీకు ఆదాయం అనేది గణనీయంగా పెరుగుతుంది. అయితే ఖర్చులను జాగ్రత్తగా చూసుకుంటే చాలు. క్రమశిక్షణతో కూడినటువంటి ఖర్చు ఆర్థిక వృద్ధికి సహాయపడుతుంది. కెరియర్ పరంగా అంకిత భావం ద్వారా కెరియర్లో పురోగతి సాధిస్తారు. కొత్త అవకాశాలు కూడా లభించవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ ఏడాది లోతైన భావోద్వేగ పరివర్తన అనేది ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం కర్కాటక రాశి వారికి గురువు ప్రభావంతో కూడా ఏ విధంగా ఫలితాలు రాబోతున్నాయో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయం మీకు కలలో కూడా ఊహించలేనట్టుగా మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఆదాయం, కుటుంబ పరంగా, ఆరోగ్య జీవితంలో కూడా వీరికి అన్నీ కూడా అధిక శాతం చక్కటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది వీరికి శుభ ఫలితాలు అయితే ఉన్నాయి. గురుడు లాభస్థానంలో ఉండే సమయంలో మీరు శత్రువులపైన విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ కుటుంబంలో మీరు చాలా ఆనందంగా ఉంటారు. శనిదేవుని అనుగ్రహంతో మానసికంగా ఆందోళన తగ్గుతుంది. రాహు ప్రభావంతో కాలంలో కొన్ని పరిస్థితులు కొంత ఆందోళనకరంగా కూడా ఉండవచ్చు. అయితే కేతువు సంచారంతో ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఈ కాలంలో మీరు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని కూడా పొందుతారు. మీ ఖర్చులు అనేది తక్కువగానే ఉంటాయి. మీ సంపద పెరగడంతో ఆర్థిక స్థితి కూడా బలపడుతుంది. గురుడు ప్రభావంతో ఈ రాశి వారికి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల్లో కూడా శుభ ఫలితాలే ఉంటాయి. మీ కుటుంబ జీవితం వాతావరణం అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. సంతానం కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి కల కూడా నెరవేరుతుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం ఉంటాయి. మీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్ళే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి విద్యాపరంగా ఈ ఏడాది చాలా బాగుంటుంది. ముఖ్యంగా కొత్త విషయాలను నేర్చుకోవాలనే ఆసక్తి, తపన వీరిలో ఉంటుంది. విద్యార్థులు తాము చేసే ప్రయత్నాలలో మంచి విజయాలు సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునేందుకు మీరు ప్రయత్నం చేస్తారు. అద్భుతంగా మీ జీవితం అనేది నడుస్తుంది. Civil services, engineering, medical, management వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో కూడా మీకు సీటు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ కష్టానికి తగ్గ ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. నవంబర్, డిసెంబర్లో మీ కెరియర్కు చాలా ముఖ్యమైన కాలము. ఈ కాలం మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి శుభవార్తలు అనేవి వింటారు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. వ్యాపారులకు మంచి లాభాలు కూడా రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయాలు కూడా మీరు అసలు తీసుకోవద్దండి.
చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కర్కాటక రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన మీద పెట్టుకునే స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడప్పుడు వెడదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాలందు కూడా చాలా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా కలుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.